హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel creative home maker. ఈరోజు వీడియోలో మీరు చూడబోయే రెసిపీ ఏంటి అన్నది థంబ్నైల్ చూశాక మీకు అర్థమయ్యే ఉంటుంది. అయితే ఈ రెసిపీ గురించి ఎక్కువగా ఇప్పటి వాళ్ళకంటే నైంటీస్లో ఉండే వాళ్లకు చాలా బాగా తెలిసి ఉంటుందండి. అంటే చిన్న చిన్న పల్లెటూర్లలో చిన్న చిన్న బంకులు ఉంటాయి కదా, బంకులు కొట్లు అంటారు, వాటిల్లో ఈ tenemitayi ఎక్కువగా అమ్ముతూ ఉండేవారండి. దీన్ని tenemitayi అని, డ్రై రసగుల్ల అని కూడా అంటూ ఉంటారు. కొంతమంది అయితే చిన్న చిన్న గులాబ్ జాములు అని కూడా అంటూ ఉంటారు. చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా మంచి టేస్ట్తో ఉంటాయి. సో అయితే వీటి గురించి మనము తయారీ విధానం ఏంటో చూస్తూ మనం ప్రిపేర్ చేస్తూ మాట్లాడుకుందాము. ముందుగా ఇక్కడ నేను ఒక మెజరింగ్ కప్ తీసుకుంటున్నానండి. ఆ మెజరింగ్ కప్తో మైదా తీసుకుంటున్నాను. ముందుగా మైదాను మనము జల్లించుకోవాలి. సో ఈ ఈ స్వీట్ని మీరు ఈ మైదాతో కాకుండా ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకునేటట్టయితే దోశ పిండితో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు అలా కూడా చేసి చూపిస్తాను. సో చూసారు కదా, ముందుగా మైదాను జల్లించుకోవాలి. మీరు అన్నీ ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక కప్పు మైదాకు ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో మీరు. నేనైతే బేకింగ్ పౌడర్ వేశాను. సో బేకింగ్ పౌడర్ వేరే, బేకింగ్ సోడా వేరే అండి. సో దాన్ని కూడా ఒకసారి మనము జల్లించుకోవాలి. తర్వాత ఇదే పిండిలోనే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఈ రసగుల్లా అన్నది కొంచెం మంచి కలర్లో రావడానికి ఇది పూర్తిగా ఆప్షన్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో ఒకసారి ఈ పొడి పిండిని మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ మైదా పిండిని పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడ మామూలు వాటరే నేను వేస్తున్నానండి, వేడి నీళ్ళు ఏం కాదు. మామూలు వాటర్ వేసుకొని మనము పిండిని కలుపుకోవాలి. సో చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్ చాలా ఇష్టంగా కొనుక్కొని తినే మిఠాయి అండి ఇది, చాలా బాగుంటుంది టేస్టు. సో పిండిని ఈ రకంగా స్టిక్కీగా ఉండేలాగా కలుపుకోవాలండి. కొంచెం ఇలా జెల్లీలాగా అతుక్కునేలాగానే మనం పిండిని కలుపుకోవాలి. గట్టిగా చేసుకుంటే మనకు మిఠాయి కూడా గట్టిగా వస్తుంది. పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. పిండిని కలుపుకున్న తర్వాత చేతికి అంటుకోకుండా కొద్దిగా పైనుంచి ఆయిల్ అప్లై చేసి ఒకసారి పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. tenemitayi అన్నది ఎంతమంది టేస్ట్ చేశారు, దీని టేస్ట్ ఇంకా ఎంతమంది గుర్తుంది అన్నది ఖచ్చితంగా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైనుంచి అప్లై చేశాక కొద్దిసేపు మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు దానికి రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనము చక్కెర పాకం రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో నిండుగా కాకుండా కొంచెం తగ్గించుకొని, అంటే ఒక ముప్పావు కప్పు దాకా చక్కెర వేసుకోవాలి. సో ఈ పంచదార తీసుకున్నాక కొంచెంగా, అంటే ఒక పావు కప్పు కంటే తక్కువగా నీళ్లు వేసుకొని ఈ షుగర్ మొత్తాన్ని కరిగించుకోవాలండి. ఈ చక్కెర పాకం అన్నది మనకు గులాబ్ జాముల పాకం కంటే కూడా కొంచెం స్టిక్కీగా రావాలి. మనం గులాబ్ జాములకు జస్ట్ చక్కెర మరిగిస్తే సరిపోతుంది కదా, అలా కాకుండా ఇది కొంచెం స్టిక్కీగా అంటుకున్నట్టుగా రావాలి. సో ఇలా షుగర్ మొత్తం కరిగిన తర్వాత మనము ఒకసారి దీన్ని టెస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారా, ఇలా కొంచెం స్టిక్కీగా అంటుకున్నట్టుగా రావాలి. మనం పాకంని డ్రాప్ చేస్తూ ఉంటే కూడా కొంచెం స్టిక్కీగా అంటుకున్నట్టుగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ రకంగా వచ్చిన తర్వాత పాకం మళ్ళీ గడ్డకట్టకుండా ఉండడానికి ఒక చెక్క నిమ్మరసాన్ని మనము పిండి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, నిమ్మరసాన్ని పిండిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. పాకం కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం థిక్గా ఉండాలి, మరీ వాటర్ వాటర్గా ఉండకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రసగుల్లాలు అంటే డ్రై రసగుల్లా లేదా తేనె మిఠాయిలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూసారా, పిండి మనకు ఇందాక స్టిక్కీగా అంటుకున్నట్టుగా ఉంది. కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టిన తర్వాత చేతికి కూడా అంటుకోవట్లేదు. తర్వాత ఈ పిండిని మనం ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇలా బాగా నీట్ చేసుకోవాలండి. బాగా పిండిని చేతులతో బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి ఒకసారి. తర్వాత కొంచెం పొడిపిండి తీసుకుని పొడిపిండి సహాయంతో మనం దీన్ని కొంచెం మందంగా ఒత్తుకోవాలన్నమాట. సో ఇలా చేత్తో తట్టుకున్నా సరిపోతుంది. అయితే మనకు మిఠాయిలు అనేవి రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా రావాలి కాబట్టి ఏదైనా ఒక షేప్ లాంటిది తీసుకొని మనం రౌండ్స్గా షేప్స్ అనేవి ఇచ్చుకోవాలి. చూసారు కదా, పైన మరీ కొంచెం పొడిపిండి చల్లుతూ మరీ లావుగా లేకుండా మరీ సన్నగా లేకుండా ఈ రకంగా మందంగా ఉంటే మనకు బాల్స్ అనేవి బాగా వస్తాయి. ఇక్కడ నేను ఒక మూత లాంటిది తీసుకున్నానండి. ఇలాంటిది ఏదైనా సరే మీ దగ్గర ఒక క్యాప్ లాంటిది ఉంటే దాని సహాయంతో మీరు చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు చేత్తోనే చిన్న చిన్న బాల్స్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కట్ చేసుకోవడం వల్ల కొంచెం మధ్యలో మనకు గ్యాప్ లాగా వచ్చి మనకు పంచదార పాకం కూడా కొంచెం బాగా పీల్చుకొని మిఠాయిలు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అదే మీరు రౌండ్స్గా బాల్స్ చేసుకుంటే మనకు కొంచెం గట్టిగా వచ్చే ఛాన్స్ ఉంది. అందుకని నేను ఇలా చిన్న క్యాప్తో కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అన్నిటినీ కూడా పొడిపిండితో మనము కట్ చేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. సో అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక పైనుంచి కొంచెం పొడిపిండి చల్లితే అవి అంటుకోకుండా ఇలా ఉంటాయి. చూసారు కదా, ఒక్కటి కూడా అంటుకోవట్లేదు. అలాగే మొత్తం అన్నిటినీ కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చివరి దాకా ఉన్న పిండిని మొత్తం కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రకంగా మొత్తం కూడా నేను ఉన్న పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి ఆరిపోతాయేమో అన్న భయం కూడా ఏమీ లేదండి. అన్నిటినీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని తర్వాత మనము ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల tenemitayi కొంచెం కలర్ఫుల్గా ఉంటుందండి. మీరు ఫుడ్ కలర్ స్కిప్ చేస్తే మామూలు నార్మల్ కలర్లో గులాబ్ జాములు ఎలా వస్తాయో అలా వస్తాయన్నమాట.
సో చివరిలో మిగిలిన పిండి ముద్దను కూడా ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుంటే తేనె మిఠాయి మనకు రెడీ అయిపోతుంది. ఆయిల్ని బాగా వేడి చేశాక మంటని చాలా లోలో పెట్టేయాలండి. సిమ్లో పెట్టి ఈ మిఠాయిల్ని ఒక్కొక్కటిగా మనము వదలాలి ఆయిల్లో. సో కొంచెం ఒక్కొక్క బాల్ని ఒక్కొక్క బాల్ని వేసేటప్పుడు ఒక వన్ సెకండ్ గ్యాప్ ఇస్తూ వేయాలండి. అన్నీ ఒకేసారి వేస్తే ఒకదానికొకటి అంటుకునే ఛాన్స్ ఉంది. తర్వాత ఆయిల్లో వేసిన తర్వాత ఇలా గరిటెతో ఆయిల్ని కొంచెం తోసినట్టుగా వేస్తే ఇక్కడ మనకు మిఠాయిలు అన్నవి కొంచెం పొంగుతూ వస్తాయి. సైజ్ కూడా మీరు డిఫరెంట్ కొంచెం గమనించవచ్చు. ఇక్కడ మనం ఇక్కడ బేకింగ్ సోడా వాడాం కాబట్టి కొంచెం మనకు ఈ బాల్స్ కూడా పొంగినట్టుగా వస్తాయండి. ఇక్కడ మీరు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం ఈ రెసిపీలో బేకింగ్ పౌడర్ వేస్తున్నాం కాబట్టి మంటని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి మనం వీటిని ఫ్రై చేసుకుంటే మనకు పైకి చిట్లడం కానీ పేలడం కానీ జరుగుతుందండి. ఎందుకు అంటారంటే బేకింగ్ పౌడర్ అన్నది మనం ఎక్కువగా బేకింగ్ ఐటమ్స్కి వాడతామండి. కేక్ రెసిపీస్కి ఇలాంటి ఇలాంటి వాటికి మాత్రమే వాడతాము. డీప్ ఫ్రైలకు చాలా తక్కువగా యూస్ చేస్తాము. సో కాబట్టి మీరు బేకింగ్ పౌడర్ ప్లేస్లో బేకింగ్ సోడా వాడితే బెటరు. అంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు, లేదంటే చాలా జాగ్రత్తగా మంటని సిమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై కింద వేయించుకోవాలి. ఇది మాత్రం తప్పకుండా గుర్తుంచుకోండి, లేదంటే మనకు ఇవన్నీ కూడా పేలి పైకి చిట్లే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీటన్నిటిని కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత పైకి తీసేసి వేడి వేడి గోరువెచ్చగా ఉన్న పాకంలో ఈ వేడి వేడి బాల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. సో అలాగే పాకంలో వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేసి ఒకసారి బాగా కలిపి ఇలా ఒక వెడల్పైన ప్లేట్లో వేసుకోవాలండి. వీటిని ఒక అరగంట పాటు అలాగే వదిలేస్తే ఒకదానికొకటి అంటుకున్నవి కూడా పొడి పొడిగా తయారవుతాయి, దూర దూరంగా అంటుకోకుండా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇక్కడ మనకు టేస్టీగా తేనె మిఠాయి రెడీ అయిపోయింది. అయితే వీటిని మీరు పూర్తిగా ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మనకు ఇవి నిలువ ఉంటాయండి. బాగా ఆరిన తర్వాత మనకు ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. సో చూసారు కదా, మరి ఇవాళ రెసిపీ ఎలా ఉంది? తప్పకుండా నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలన్నది కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి creative home maker twenty five YouTube channel. Thank you for watching.